Priya Chowdary గారు నమస్తే అండి.
నమస్తే తల్లి.
మేడం, ఈ పీరియడ్ పోస్ట్ పోన్మెంట్ అనేది అంటే ఏదైనా ఫంక్షన్ ఉంటేనో, పెళ్ళిళ్ళు ఉంటేనో, ఖచ్చితంగా దేవాలయాలకు వెళ్ళాలంటేనో ఆ టైంలో పీరియడ్ వస్తుందని భయంతో పి పిల్స్ అనేవి వాడుతూ ఉంటారు. సో దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్ చాలా అని చెప్తూ ఉంటారు. ఈ పీరియడ్ పోస్ట్ పోన్మెంట్ గురించి ఏం చెప్తారు?
ఫస్ట్ నేనేం చెప్తానంటే, నేచర్కి సంబంధించినటువంటి దీన్ని దేన్ని కూడా మనం అడ్డుకోకూడదు. ఓకే అమ్మా, అది మనకి సహజంగా వచ్చేటటువంటి ప్రక్రియ. నీకు ఆ సైకిల్ కరెక్ట్గా పనిచేస్తేనే నువ్వు కరెక్ట్గా ఉంటావు, నీ మెంటల్ హెల్త్ బాగుంటుంది, నీ ఫిజికల్ హెల్త్ బాగుంటుంది. చాలామందికి తెలియనటువంటి విషయం ఏంటంటే, ఈ సైక్లింగ్ సరిగ్గా రాకపోతేనే, పీరియడ్స్ రా సరిగ్గా రాకపోతేనే ఈ యాంగ్జైటీలు పెరగడం, డిప్రెషన్లు రావడము, తర్వాత గాల్ బ్లాడర్ I mean బ్లాడర్లో bubbles రావడము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఓకే, ఇది జరిగి ఇది ఎప్పుడైతే కరెక్ట్గా పీరియడ్స్ రెగ్యులర్గా వచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎంతటి స్ట్రెస్నైనా తట్టుకునేటటువంటి అవకాశం ఉంటుంది. పీరియడ్స్ రెగ్యులర్గా వచ్చే వాళ్ళ హెల్త్ చాలా బాగుంటుంది. దీన్ని ఆ రెగ్యులర్ ప్రాసెస్ జరిగితేనే ఒక ఉమెన్, ఒక లేడీ, ఒక గర్ల్ చాలా ఆరోగ్యంగా ఉంటారు, పీస్ ఆఫ్ మైండ్ తోటి ఉంటారు. ఎందుకంటే ఆ సైకిల్ ఒక్కటే మన శరీరంలో ఉన్నటువంటి మెటబాలిజం సిస్టమ్ దగ్గర నుంచి అన్నిటిని కరెక్ట్ చేసుకుంటూ వస్తుంది. అది కరెక్ట్గా వస్తుందంటే మనం ఆరోగ్యంగా ఉన్నామని అర్థం. అది ఆగిపోయింది అంటే, ఇప్పుడు మీరు అన్నారు కదా ఆగిపోవడానికి టాబ్లెట్స్ వేసుకుంటున్నారు అని, అది ఎలా అంటే బఠానీలు చనా బఠానా మీ ఒక వేసేసుకున్నట్టు పోసేసుకుంటున్నారు నోట్లో. ఎంతమందిని చూశానంటే విపరీతంగా ఒకరింట్లో బాగా పూజలు జరుగుతూ ఉంటాయి, విపరీతమైనటువంటి పూజలు. ఒకరోజు ఈవిడింట్లో జరిగితే ఒకరోజు బాబాయ్ ఇంట్లో, ఒకరోజు వాళ్ళ ఇంట్లో, వాళ్ళకి అందాన్ని పెద్దది పెళ్ళిళ్ళు, పేరెంటాళ్ళు. నాకు తెలిసి సంవత్సరంలో కనీసము ఒక ఐదారు సార్లు వింటాను, నేను డేట్ రాకుండా వేసుకున్నాను, తల తిరుగుతుంది, అది ఇది అని చెప్పేసి అని.
అవును.
చివరికి ఆ పర్సనాలిటీకి వచ్చినటువంటి ప్రాబ్లం ఏంటంటే క్యాన్సర్. క్యాన్సర్ వచ్చింది, గర్భసంచిక క్యాన్సర్ వచ్చింది. ఏంటి అని అంటే ఈ టాబ్లెట్స్ వేసుకొని దాన్ని ఆపడం వల్ల ఈ టాబ్లెట్స్ సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఒక కారణము, మేజర్ కారణం అది.
బా
నువ్వు సహజంగా ఇప్పుడు నీకు other side of the coin చెప్తా. చాలామంది కూడా ఇప్పుడు మీరు గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళండి, పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా వస్తున్నాయని వెళ్ళే వాళ్ళు ఉంటారు.
అవును.
ఇక్కడేమో రెగ్యులర్గా వచ్చే వాళ్ళేమో పెళ్ళిళ్ళు, పేరెంటాళ్ళు, ఇంకోటి ఇంకొకటి అని చెప్పేసి అని పిలిచేసుకుని ఆపేస్తున్నారు. పీరియడ్స్ రెగ్యులర్గా రావట్లేదు మొర్రో, నాకు రెగ్యులర్గా వచ్చేటటువంటి వైద్యం చేయండి అని చెప్పేసి అని ఆయుర్వేదమా, హోమియోపత, అల్లోపత, ఇంకోపత, ఆపత, ఈ పత వాడే వాళ్ళ సంఖ్య ఎంత ఉందో ఒకసారి చూడండి. వాళ్ళని చూసి మీరు నేర్చుకోండి.
పీరియడ్స్ రాకపోవడం వల్ల వచ్చేటటువంటి సమస్యలు ఏంటి బాడీలో రాని వాళ్ళని అడిగితే తెలుస్తుంది.
హ్మ్.
వచ్చే వాటిల్ని మీరు ఆపుకుని మరీ కూర్చుంటున్నారు. ఇక్కడ రెండు విషయాలు. పెళ్లి కూతుళ్ళ విషయంలోనండి, పెళ్లి ముహూర్తం ఉందనగా డేట్ వస్తుందండి అని చెప్తారు.
హ్మ్.
మీరు ఫస్టే బ్రాహ్మణుడికి చెప్తే, ఏమండి అమ్మాయి డేట్లో ఉంది అని చెప్తే, ఆ క్రతువు ఏదైతే ఉందో, పూజ పునస్కారాలు ఏవైతే ఉన్నాయో వాటిల్ని మినహాయించి ఆయన చేయవలసింది చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఓకే, లేదు ఆ డేట్ వస్తుంది అమ్మాయికి డేట్, మీరు ముహూర్తాలు పెట్టుకునే ముందు అమ్మాయి డేట్ గురించి ఆలోచించరా?
హ్మ్.
ఇక్కడ ఏంటి బ్రహ్మాండమైన ముహూర్తం ఉందని ముహూర్తానికి వాల్యూ ఇస్తారు, కానీ ఇక్కడ ఆడపిల్లకి సంబంధించినటువంటి డేట్స్ గురించిన ప్రస్తావన ముఖ్యంగా ఉండాలి మీరు ముహూర్తాలు పెట్టుకునేటప్పుడు.
అవును.
ఆ అమ్మాయి డేట్లో ఉందా లేదా, లేదు.
హ్మ్.
ఇంకొకళ్ళకి కొంతమంది పిల్లలకి ఏమవుతుందంటే టెన్షన్ స్ట్రెస్ ఎక్కువ పెట్టేసుకుంటారు పెళ్ళి అనగానే, ఆ టైంకి వచ్చేస్తుంది అనమాట.
హ్మ్. అవును.
సో దానికి ఏం చెయ్యాలి అనేటటువంటిది ముందే బ్రాహ్మణుడిని అడిగితే ఆయన చెప్తాడు, అమ్మ ఆ టైంకి ఒకవేళ పాపకు వస్తే ఏంటండి, ఏంటి ప్రత్యామ్నాయాలు ఏంటి అని అంటే ఆయన ఏదో ఒకటి చెప్తారు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే శతకోటి దరిద్రాలుగా అనంతకోటి ఉపాయాలు ఉన్నాయి.
హ్మ్.
మీరు అవి వదిలేసి మీ సొంతంగా అవి ప్రివెంట్ చేసేది ఉంది, వాయిదా వేసేది, పోస్ట్పోన్ చేసేటటువంటిది ఉంది కదా అని చెప్పేసి అని మీరు బఠానీలు మింగినట్టు మింగితే ఎన్ని ప్రాబ్లమ్స్, ఎన్ని గైనిక్ ఇష్యూస్ వస్తాయో తెలుసా?
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే బలవంతంగా అది ఆపటం వల్ల వచ్చేటటువంటి సమస్యలతోటి మెయిన్ వచ్చేటటువంటిది డిప్రెషన్, యాంగ్జైటీ.
హ్మ్. ఓహ్!
హార్ట్ బీట్ విపరీతంగా కొట్టుకుంటుంది వాళ్ళకి, విపరీతమైన స్ట్రెస్లో ఉంటారు వాళ్ళు.
హ్మ్.
ఎప్పుడూ కూడా ప్రకృతి సహజ సిద్ధంగా మన శరీరంలో జరిగేటటువంటి వాటిని ఆపద్దు, సహజంగా వచ్చేదాన్ని రానివ్వండి. ఇంకొకటి, దేవుడి ముందు కూర్చోకూడదు, దేవుడి దగ్గరికి వెళ్ళకూడదు, పూజలు చేయకూడదు, ఇవన్నీ చెప్తున్నారు.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే నాకు ఒకరు చెప్పినటువంటి, ఒక గురువు చెప్పినటువంటి విషయము, ఇది నీ శరీరంలోనిదే కాబట్టి నీ ఇంట్లో ఉన్నటువంటి క్రతువులకి ఏమాత్రము అడ్డం రాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఇందాక చెప్పా, పెళ్ళి ఉంది, అది ఆమె శరీరంలోది, అది ఆమెకి సంబంధించిందే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దానికి వే దానికి ప్రత్యామ్నాయం ఏం చేయాలో, దానికి అది వచ్చిన తర్వాత దానికి విరు దాన్ని ఏమంటారు, ఉపాయం ఏవైతే ఉన్నదో అది అడ్డంకి కాకుండా ఉండడానికి ఏం చేయాలనేది సదరు మనకి పెళ్లి చేసేటటువంటి బ్రాహ్మణుని అడిగితే ఆయన ఖచ్చితంగా చెప్తాడు.
హ్మ్. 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 హ్మ్.
దానికి అది దానికి ఏం చేయాలి, ఏమున్నాయి, ఏ ఏమి చిట్కాలు ఉన్నాయి, లేకపోతే దానికి ఏం చేయాలనేది.
ఆల్టర్‌నేటివ్ ఉండాలి. హ్మ్. హ్మ్.
అవన్నీ వదిలేసి మీరు శాస్త్రం తెలిసినటువంటి వాళ్ళని ఒకసారి అడగండి, ఏమండి ఇది ఇట్లా మా వాళ్ళది పెళ్ళి ఉంది, నేను వెళ్ళాలనుకుంటున్నాను, నాకు డేట్ వచ్చింది, వెళ్ళొచ్చా?
హ్మ్. హ్మ్.
వెళ్ళకూడదమ్మా అని కొంతమంది కరాఖండిగా చెప్పేస్తారు.
హ్మ్. హ్మ్.
మీరు మానేయండి.
అంతే.
లేదు మన ఇంట్లో తమ్ముడిదే ఉంది, లేకపోతే ఇంకొకళ్ళది ఉంది, ఇంకొకళ్ళది ఉన్నది అనుకున్నప్పుడు మీరు సహజ సిద్ధంగా వచ్చేటటువంటి దాన్ని మీరు ఆపలేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముఖ్యమైన పనులకి దూరంగా ఉండండి.
హ్మ్.
ముఖ్యమైన పనులకు అంటే అన్నిట్లో మనమే దూరిపోయి మనమే చేసేయాలి. ఎలాగండి నేను లేకపోతే అసలు అక్కడ అస్సలు అవ్వదండి అంటారు.
హ్మ్. హుహు.
దానంత పిచ్చితనం రెండోది ఉండదు. ఏంటంటే అయ్యవారా లేరు కదా అని అమావాస్య ఆగదనే సామెత హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఏ అట్లాగని ఈమె పెళ్ళికి వెళ్ళకపోతే అస్సలు కుదరదండి, అస్సలు ఎవరు చేయరండి అంటే ఈవిడికి ఈవిడ ఊహించేసుకుంటుంది, నేను లేకపోతే అక్కడ ఏం జరగదని ఈవిడికి ఈవిడ పూసుకుంటుంది. కాబట్టి ఈవిడికి అందరు అన్నీ అప్పచెప్పి కూర్చుంటారు.
అవును.
నువ్వు పక్కన కూర్చొని చూడు ఎంతమంది పని చేస్తారు నీ ప్లేస్లో, నువ్వు పక్కన కూర్చొని చూడు నీ నెట పక్కన పెడతారో నువ్వు చూద్దు.
హ్మ్.
కానీ అట్లా కాదు, ఒక భయం అనమాట, నేనే చేసేయాలి, నేనే ఉండాలి, నేనే చెందాలి అని చెప్పేసి అని.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఏది ఉన్నా కూడా ఏదో ఒకసారో అరసారి ఇంక ఒక్కసారి ఈ మాత్రలు వేసుకొని ప్రాణాల మీదకి తెచ్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
అది బాడీకి సరిపడదు, బాడీ రిసీవ్ చేసుకునేటటువంటి తత్వం కూడా బాడీలో ఉండదు.
అవును. హ్మ్. చాలా న్యూస్ కూడా విన్నాం మనం. హ్మ్. హ్మ్.
అవన్నీ ఆలోచించాలి. మార్కెట్లో దొరుకుతున్నాయి కదా. ఇక్కడ ఉన్నటువంటి మైనస్ ఏంటంటే నమ్మ ఇండియాలో చాలామంది ఆలోచించేది డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే వందల ఫీజులు కట్టాలి కాబట్టి మెడికల్ షాప్లోకి వెళ్తే రూపాయికో పది రూపాయలకో మెడిసిన్ వచ్చేస్తుంది, అది తీసుకొని వేసేసుకోవడం అనేది అంటే మనకి సొంత వైద్యం అనేది చాలా మటుకు అలవాటు అయిపోయింది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
నిజంగా చెప్తున్నాను, మీరు కరెక్ట్గా ఈ క్వశ్చన్ వేశారు కాబట్టి ఈ సోషల్ లైఫ్లో ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయి అనేది నేను చెప్పాను. మీరు సైంటిఫిక్గా ఒక డాక్టర్ని కూర్చోబెట్టి కూడా వచ్చేటటువంటి ఆరోగ్య సమస్యలకు కూడా మీరు ఒకసారి ఎపిసోడ్ చేసే చేయండి.
తప్పకుండా.
ఇది చాలా అవసరం ఇవాళ రేపట్లో. మనుషులకు ఎవరికి కూడా నమ్మ శరీరం మీద ప్రేమ లేదు.
హ్మ్. హ్మ్.
ఇందాక ఒక ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం దేహమే దేవాలయం అనేసి.
హ్మ్. హ్మ్.
ఆ దేవాలయంలో జరగాల్సిన వ్యర్థం పోయేటప్ప వైపు నుంచి పోతానే ఉంటుంది, పవిత్రత ఉండవలసిన చోట ఉంటూనే ఉంటుంది, దేని పని అది జరిగిపోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి దాన్ని అలా వదిలేస్తామా? లేకపోతే దేవాలయంలో మురుగునీళ్ళు పోతుంది, అయ్యో ఇది పోతుంది అని అంటే కడిగినప్పుడు ఖచ్చితంగా మురుగు బయటకు వస్తుంది, దానికి వెళ్ళడానికి ఒక మార్గం ఉంది, ఆ మార్గం వైపు మనం పోవు, అది పక్కనే ఉంటుంది, దాని పని అది చేసుకుంటూ పోతుంది.
హ్మ్.
భగవంతుడిని చూడడమే నువ్వు చేయాల్సింది. నీ శరీరాన్ని సక్రమంగా పెట్టుకో, దేని పని దాన్ని చేసుకోని చేసుకుంటేనే నీ శరీరం ఆరోగ్యకరంగా ఉంటుంది.
హ్మ్.
ఇలాంటి డేంజరస్ జోన్లోకి ఎవరు వెళ్ళకండి.
హ్మ్.
పెళ్ళిళ్ళు పేరెంటాళ్ళు ఉన్నాయని పోస్ట్ పోన్లు చేయకండి.
హ్మ్.
దానికి ప్రత్యామ్నాయాలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఏమంటారు, పరిహారాలు ఏవైతే ఉన్నాయో మీకు తెలిసినటువంటి పంతులను అడిగితే వారు చెప్తారు.
యెస్.
అకార్డింగ్ టు that చేసుకోండి. మీరు వేసుకోవాల్సిన రెండే విషయాలమ్మా, ఒకటి పెళ్ళిళ్ళు పేరెంటాళ్ళు, లేదా సో ఇంట్లో ఆమెకి పెళ్లి జరిగితేనో వేసేస్తూ ఉంటారు పిల్లలకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ఇన్ఫర్టిలిటీలో కూడా ప్రాబ్లం వస్తుంది మీరు ఇష్టం వచ్చినట్టు వేసుకుంటే కూడా.
చాలా రకాల అవును.
ఆ ప్రాబ్లమ్స్ కూడా చాలా ఉన్నాయి. ఇష్టం వచ్చినట్టు సొంత వైద్యాలు చేయకండి. డాక్టర్ని అడిగితే డాక్టర్ డాక్టర్ని అడిగి రాయించుకోండి.
హ్మ్.
కానీ డాక్టర్ కూడా ఆలోచించాల్సింది ఏంటంటే వాళ్ళ శరీరానికి అది పడుతుందా లేదా, ఎంతవరకు వాడాలో కూడా డాక్టర్ కూడా జాగ్రత్తలు చెప్పి పంపిస్తే కూడా మంచిది అనేది నా అభిప్రాయం.
హ్మ్. హ్మ్. చాలా మంది కూడా డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేయట్లేదు మేడం.
చెయ్యరమ్మా.
హ్మ్.
ఇప్పుడు తెలిసిన వాళ్ళు ఉన్నారు అని అంటే కొంచెం రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు కండిషన్స్ మీదే చేస్తారు.
హ్మ్.
వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కూడా ప్రిస్క్రిప్షన్స్ ఎందుకు ఇస్తారు చెప్పండి.
అవును. హ్మ్.
రేపు అదర్ పేషెంట్ పేషెంట్కి ఏమైనా అయిందంటే వాళ్ళ పెక్కే చుట్టుకుంటుంది అది.
అవును.
కాబట్టి వాళ్ళు కూడా ఎట్లా పడితే అట్లా ఇవ్వడానికి వాళ్ళు ముందుకు రారు. మనం బలవంతం చేస్తే వాళ్ళు ఇస్తారు.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి.
యా,
జాగ్రత్తగా ఉండాలని కోరుకున్నాము.
ఎగ్జాక్ట్లీ.
అంటే ఈరోజు టాబ్లెట్ వేసుకున్నామా, ఈ ప పూజ చేసామా, దీనికి అటెండ్ అయ్యామా, ఇక్కడ వచ్చిన పుణ్యమేమో కానీ నెక్స్ట్ అవును.
అంతకంటే పెద్ద పాపం చేస్తున్నారు మీ శరీరాన్ని మీరు కష్టపెట్టుకుని నష్టపెట్టుకుని.
అవును.
ఇవ ఇవన్నీ చేసి మీ బాడీకి వచ్చేటటువంటి నష్టాలన్నింటినీ పూడ్చడానికి రేపొద్దున ఈ పూజలు ఏం సహకరించవండి.
ఎస్.
లేకపోతే రేపొద్దున ఈ ఎవరికి ఏ పెళ్ళిళ్ళ కోసం అయితే మీరు పోస్ట్ పోన్లు చేసుకుంటున్నారో వాళ్ళు వచ్చి మీకు సేవలు చేయరండి. వాస్తవం చెప్తున్నారు. ముందు మనము అలాగే మన మనది స సఫిషియెంట్గా పెట్టుకొని మనం ఆరోగ్యంగా ఉండి మన ఇల్లు చక్కగా పెట్టుకున్న తర్వాత పక్కవాడిది కూడా మనం ఆలోచిద్దాం.
ఎస్.
అది
సో ఈరోజు పోస్ట్పోన్ చేసాము కానీ నెక్స్ట్ వచ్చే కాంప్లికేషన్స్, సైడ్ ఎఫెక్ట్స్ చాలానే ఉంటాయి.
ఎస్.
వాటిని ఖచ్చితంగా భరించాల్సిందే కాబట్టి.
ఇప్పుడు నేను మీకు ఒకటే చెప్తాను, మా హోమియోపతి మెడిసిన్ కానీ లేకపోతే అల్ ఆయుర్వేద మెడిసిన్ కానీ అల్లోపతి మెడిసిన్స్ కానీ కొన్ని రూల్స్ ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక్కొక్క మెడిసిన్ ఇంతకాలం పనిచేస్తుంది, ఇంతకాలం ఆ బాడీలో ఉంటుంది, ఉండి దాని పని అది చేసుకుంటూ పోతూ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
దాని పని అయిపోయిన తర్వాత కూడా బాడీలో ఉంది అని అంటే అక్కర్లేని పని చేసుకుంటూ పోతే అది ఎంతవరకు ప్రమాదకారి.
అవును.
అలాగే అల్లోపతి మెడిసిన్ ఒక్కొక్కసారి ఒక్కొక్క మెడిసిన్ ట్వంటీ ఇయర్స్ దాని శేషాలు మన బాడీలో ఉంటాయి.
ఉమ్,
అంటే ఇరవై ఏళ్ళు అక్కర్లేనటువంటి పని. ఇప్పుడు పెళ్ళి ఉందమ్మా, మండపం కట్టావు, మండపం కట్టిన తర్వాత పెళ్ళి అయిన తర్వాత పీక్కొని వెళ్ళిపోతే ఆ ప్లేస్ ఖాళీగా ఉంటుంది, మళ్ళీ మన పని మనం చేసుకుంటాం. మండపం పేక్కుండా అక్కడే పెట్టావు, ఎన్నిటికి అడ్డాలు, ఆ పూలు కుళ్ళిపోతాయి, అక్కడ దుమ్ము ఎత్తిపోతూ ఉంటుంది, ఆ ఆ పరిసరాలు మొత్తము కూడా చాలా ఇదవుతుంది, మన ఇంటికి అడ్డము అన్నీ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
అదైతే ఎన్ని ఇబ్బందులకు మనకు గురి చేస్తుందో మన బాడీలో ఉన్నటువంటి నిలబడిపోయినటువంటి మెడిసిన్ కూడా దాదాపు ఒక్కొక్క మెడిసిన్ ట్వంటీ ఇయర్స్ వరకు మన బాడీలో ఉంటుంది.
ఎస్.
ఆ మెడిసిన్ని నువ్వు పంపించేటప్పుడు ఇది నీ శరీరంలో అన్నాళ్ళు ఉండడానికి అర్హత ఉందా లేదా అది ఆలోచించుకొని ముందుకెళ్ళండి.
ఉమ్. ఖచ్చితంగా మేడం, ఖచ్చితంగా దీని గురించి చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాలని కోరుకుందాం. పూజ పోస్ట్ పోన్ చేసుకుంటే ఏం పర్వాలేదు, కానీ ఇలాంటి టాబ్లెట్స్ వేసుకుని ఉమ్,
<laughs> యా, చాలామంది అనుకుంటారు అమ్మో ఈ ఈ శివరాత్రి మళ్ళీ రాదు, వంద సంవత్సరాలకు వస్తుంది. అరే నువ్వు మనస్సు పెట్టి చేసావు అనంటే అద్భుతమైనటువంటి ఎనర్జీ నీకు ఏ టైంలోనైనా భగవంతుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాడు.
ఉమ్, ఎస్.
కాకపోతే ప్రత్యేక దినాల్లో ఎందుకు చేస్తారు అని అంటే ఎనర్జీస్ ఎక్కువ ఉంటాయి అని చెప్పేసాను.
అవును.
నువ్వు రోజు చేసుకుంటే వెళ్ళు, అంతకంటే గొప్ప ఎనర్జీ నీ దగ్గరికి వచ్చే రోజు ఖచ్చితంగా వస్తుంది.
Yes, thank you so much madam. So జాగ్రత్తగా ఉండాలని కోరుకుందాం.
అంతే.
ధన్యవాదాలు.
Thank you.